వినాలి కానీ అసలు శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశం ఒకటి ఉందా ఎక్కడెక్కడ వెతికి చూస్తే అక్కడక్కడ ఉంటాడు నారాయణుడు వ్యాపకత్వం చేత ఉంటాడు అన్నిటి ఎందు ఉన్నాడు అన్నాడు ఓహో అలాగా అయితే ఈ స్తంభంలో ఉంటాడా అన్నాడు ఇప్పుడు వస్తోంది నరసింహావతారం ఎందుకని పిల్లవాడు అంటున్నాడు అంతటా ఉన్నాడంటున్నాడు హిరణ్యకసుకుడు ఈ వేళ్లు ముడిచాడు ఈ వేలు పైకి తీశాడంటే ఇలా చూపించి ఎక్కడ వాపుతాడు ఆ వేలు ఎక్కడాగితే అక్కడి నుంచి పైకి రావాలి రాకపోతే తనని నమ్ముకున్న భక్తుడి మాట వమ్మైపోతుంది బయటికి రావడం అంటూ జరిగితే శంఖచక్రకథాపద్మములు పట్టుకున్నటువంటి శ్రీమన్నారాయణుడిగా వచ్చి హిరంజగజపు సంహారం చెయ్యడానికి బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరం ప్రతిబంధకం కాబట్టి ఆయన ఎన్ని వరాలు ఇచ్చాడో అన్ని వరాలకి మినహాయింపుగా రావాలి అన్ని వరాలకి మినహాయింపుగా రావడానికి ఎక్కడి నుంచి రావాలో తన చేతిలో లేదు హిరంజకజపుడు వేలు ఎక్కడాగితే అక్కడి నుంచి బయటికి రావాలి హరి సర్వాకృతులం కలండనచు ప్రహ్లాదు భాషింప సత్తరుడై ఎందును లేడు లేడను చు దైచ్చుండు తర్జింప శ్రీ శ్రీ నరసింహకృతి దాల్చిన చ్యుతుడు నానాజంగుల అంది దేశములను దండ ప్రభావంబునన్ అన్నారు పోతనగారు ఈ బ్రహ్మాండమంతా ఒక నారసింహం అయిపోయింది అన్నిటిలోకి చేరిపోయింది విష్ణుతత్వం నరసింహావతారంగా ఎక్కడ వేలాగితే అక్కడి నుంచి బయటికి రావాలి అన్నిటా నిండిపోయిన అసలు ఆ నారసింహ తత్వం ఎలా ఉంటుందో అప్పుడు మీరు ఊహించండి హిరణ్యకసుపుడు ఇలా వేలు తిప్పుతూ స్తంభం చూపించాడు ఇందులో ఉన్నాడా అన్నాడు మళ్ళీ అదే మాట అడగద్దు అంతటా ఉన్నాడు ఉంటే వస్తాడా వస్తాడు నానా పిలు ఇప్పుడు కొడుకు మాట కాదని నిరూపించాలి కొడుకు మాట నిలబెట్టాలి పరమేశ్వరుడు ఇది ఆయన దయ పిల్లవాడు ధైర్యంతో మాట్లాడుతున్నాడు ఉన్నాడు పరమేశ్వరుడు అంటున్నాడు అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహమైంది హిరణ్యకచపుడు ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బ కొట్టి రమను ఇందులోంచి అన్నాడు అలా అనడం ఏమిటి పెట పెట చెట చెట వచ్చి ఆ స్తంభం బద్దలైపోయింది బద్దలైపోయి అందులోంచి ఒక్కసారి విస్ఫులింగములు పైకొచ్చి పెద్ద కాంతి మండలం ఏర్పడి కందులతో చూడడానికి వీలు కానంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది ఆ తేజస్సులోంచి పట్టుపుట్టం కట్టుకుని స్వామి నిలబడ్డారు భయంకరమైనటువంటి గర్జన చేస్తుంటే ఆయన పాదములు తీసి వేస్తుంటే ఆయన యొక్క వేగాన్ని ఒత్తిడిని తట్టుకోలేక వేయి పడగలున్నటువంటి ఆదిశేషుడు సార్వభౌమము మొదలైనటువంటి దిగ్గజములన్నీ కూడా భూమి యొక్క బరువుని ఓర్చలేక తలలు వంచిసేయి ఆయన పాదములలో చక్రరేఖ శంఖరేఖ పద్మరేఖ నాగలి అమృత భాండము మొదలైనటువంటి దివ్యమైన చిహ్నములు కనపడుతున్నాయి బలిష్టమైనటువంటి మోకాళ్ళు ఐరావతం యొక్క తొండం ఎలా ఉంటుందో అటువంటి బలిష్టమైనటువంటి తొడలు సన్నటి నడుం దానికి పెట్టుకున్నటువంటి మువ్వల వడ్డాణం ఆ చప్పుడు చేస్తున్నటువంటి గంటలు మెడలో వేసుకున్నటువంటి ఆహారాలు అనంతమైనటువంటి బాహువులు పైన నృసింహాకారం సింహం యొక్క ముఖం పెద్ద పెద్ద ధంస్ట్రలు చంద్రుడి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి భయంకరమైన వాటిని కూడా తెగబోయగలిగిన నాగళ్ళు ఎలా ఉంటాయో అటువంటి దంత పంక్తి అదిరి పడిపోతున్నటువంటి పెదవులు మందర పర్వతానికి ఉండేటటువంటి గుహలు ఎలా ఉంటాయో అటువంటి నాసికారంధ్రములు పుట్టలోంచి పైకి వచ్చి కోపంతో ఊగుతున్న నాగుపాం ఎలా ఉంటుందో అలా ఆడుతున్నటువంటి నాలుక గురి చూసి చూస్తున్న కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతున్నటువంటి కన్నులు నిక్కబడుచుకున్నటువంటి వెంట్రుకలు పెట్టుకున్నటువంటి పెద్ద కిరీటం అనంతమైనటువంటి బాహువులు అన్ని బాహువుల ఆయుధములు పట్టుకుని మహానుభావుడు అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల ఇలా ఊపితే ఆ కేసరములు తగిలి దేవతలు విమానంలో పెడుతున్న వాళ్ళు భ్రంశమై విమానాల్లోంచి కింద పడిపోయి ఆ మేఘములన్నీ కొట్టబడి పర్వతములన్నీ ఘూర్నిల్లి సముద్రములన్నీ పొంగిపోయి భూమండలమంతా కలతచింది స్వామి నరసింహావతారం వచ్చింది ఇప్పటి వరకు విష్ణుమూర్తి ఉగ్రతత్వాన్ని పొందనటువంటి వాడు అపారమైనటువంటి కోపంతో తన యొక్క పరమభక్తుడైనటువంటి ప్రహ్లాదు హిరణ్యకచపుడు నిగ్రహించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నరసింహావతారమై అయ్యి వచ్చాడని లోకమంతా భీతిల్లిపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్యకశపుడు ఆ వెలుతురు చూడలేక స్వామి చుట్టూ తిరిగి గదాదండంతో కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమంటే ఒక్కసారి పెద్ద గర్జన చేస్తూ గబగబా వెళ్లి ఆ హిరణ్య యొక్క డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి కలువులోకి పారిపోతున్నటువంటి ఎలుకని నాగుపాం పట్టుకొని పడగ పైకెత్తితే ఎలా ఉంటుందో అలా డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి గడప దగ్గరికి తీసుకొచ్చి ఇంట్లో కాదు బయట కాదు గడప మీద పగలు కాదు రాత్రి కాదు ప్రదోష వేళ ఏ ఇతరమైనటువంటి ప్రదేశమునందు కాకుండా పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని పంచ కట్టి ఉంటే దిక్కులుంటాయి పంచ పైకి తీస్తే దిక్కులు ఉండవు అదొక శాస్త్రం ఇప్పుడు నేను దాని గురించి వ్యాఖ్యానం కుదరదు పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని ఆ ప్రాణమున్నది కాదు ప్రాణము లేనిది కాదు జంతువు కాదు పావు కాదు ఆయుధం కాదు వస్త్రం కాదు శస్త్రం కాదు రాక్షసులు కాదు దేవతలు కాదు యక్షులు కాదు గంధర్వులు కాదు కిందెనులు కాదు కింపురుషులు కాదు నరుడు కాదు జంతువు కాదు నరసింహమై ఆ గంగానది తిరిగినట్టుగా ఉన్నటువంటి ఆ నాభి కనపడుతుండగా విశాలమైనటువంటి వక్షస్థలంతో పెద్ద పెద్ద ఆ దంతములతో దంస్టలతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖం వంక చూసి మృత్యు ఆసన్నమైందని తెలివి తప్పి తలవాల్ చేసినటువంటి హిరంజక మీద వేసుకొని పెద్దగా పెరిగినటువంటి తన గోళ్లు ఆ కడుపులోకి దింపి చీల్చి ఆ గోళ్లని గొడ్డళ్లుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరప్పంజరపు ఎముకటన్నిటినీ పోచేసి పటపట నిలిచి ప్రేగులు తీసి మెళ్ళో వేసుకొని ధారలుగా కారుతున్న నిత్తురు దోషిళ్లతో పట్టి తాగి కేసరములన్నీ నెత్తుటితో తడిసిపోతే కంచా తాను నెత్తుటితో తడిసి అక్కడ ఉన్న రాక్షస గణములన్నిటిని సంహారం చేసి పెద్ద శబ్దాన్ని చేస్తూ ఆ దేవులు తీసి మెళ్ళో వేసుకుని గిరగిర తిప్పి డొల్లబడినటువంటి హిరంజక చెప్పుడి శరీరాన్ని విసివేసి భయంకరాకృతితో నడుస్తుంటే బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు ఏమి నారసింహం ఏమి అద్భుతం ఏమి అవతారం ఇంతమంది స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు అదే ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు ఆయన ఆ ఊగిపోతున్న ఉగ్ర చూసి లక్ష్మీదేవిని పిలిచి అమానుభుని చానపాయ ఆయన వక్షస్థలంలో ఉంటావు నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి దగ్గరికి వెళ్ళమన్నారు ప్రళయాక బింబంబు తగిది ఉన్నది కానీ పూర్ణిందు చంద్ర నిభము కాదు పూర్ణచంద్రబింబంలా ఉంటుంది నా భర్త ముఖం ఇంత కోపంగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు అయ్య బాబోయ్ నేను కూడా దగ్గరికి వెళ్ళనండి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళడానికి భయపడిన అవతారం నరసింహావతారం అందరూ భయపడుతుంటే ప్రహ్లాద నీ గురించే వచ్చింది అవతారం స్వామిని నువ్వు దగ్గరికి వెళ్ళి ప్రసన్న నుండి చేయమన్నారు ప్రహ్లాదుడు చిన్న పిల్లవాడు గబగబా వెళ్లి స్వామికి పాదములను పట్టి నమస్కరించి ఏమి నువ్వు నరసింహస్వామిగా వచ్చి పైన సింహంగా కింద మనుష్యుడిగా వచ్చి పెద్ద పెద్ద గోళ్లతో ఆ కోరలతో నోరు తిరిచి పెద్ద గర్జన చేస్తే భయపడిపోతాననుకుంటున్నావా నీకన్నా భయంకరమైనది ఒకటి లోకంలో ఉంది దాని పేరు సంసారం ఆ సంసారానికి భయపడతాను కానీ నీకు భయపడతాననుకుంటున్నావా బ్రహ్మాది దేవతల తల మీద పెట్టని చెయ్యి లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పొంగిపోయే చెయ్యి భాగవతో పరమభక్తుణ్ణి అని పేరు పెట్టి ఏమీ తెలియని అర్భకుణ్ణైనా నా తల మీద చెయ్యి పెట్టి నా కోసం పరిగెత్తుకొచ్చి నా మాట నిలబెట్టడానికి నేను చూపించిన స్తంభం నుంచి వచ్చి నా తండ్రిని సంహరించిన నీ హృదయంలో ఎంత కారుణ్యం ఉంది నాకు అనుకుంటున్నావా నువ్వు పైకి ఇలా అరిస్తే భయపడతాననుకుంటున్నావా పరమేశ్వర నీకు నమోవాక్కములని స్తోత్రం చేశాడు పరవశించిపోయినటువంటి నరసింహస్వామి పరమప్రసన్నుడై ప్రహ్లాదుని ఎత్తుకుని తల మీద కూర్చోబెట్టుకుని నా పొంగిపోతున్నానురా నీ భక్తికి ఏం వరం కావాలో కోరుకో మళ్లీ ననుమాయిలో ముచ్చుదాం అనుకుంటున్నావా స్వామి నాకెందుకు ఇంకా వరాలు నాకెందుకు ఒక కోరికలు నాకే కోరిక లేదు నీ పాదముల ఎందు నిరతిశయమైనటువంటి భక్తిని కలిగి ఉంటే చాలు అదిగో మా తండ్రి ఏమీ తెలియక అమాయకత్వంతో నీకు వ్యతిరేకంగా బతికాడు నా తండ్రికి ఉత్తమగతులు కలిగేటట్టుగా అనుగ్రహించు అని అడిగాడు ఈ నీ తండ్రి నా వంక చూసి స్తబ్దుడయ్యాడో ఏనాడు పట్టుకుని పైకెత్తి తొడల మీద పెట్టుకున్నానో నా గోళ్లతో చీల్చి నెత్తురు తాగానో ప్రేగులు మెడలో వేసుకున్నానో ఆనాడే నీ తండ్రి కాదు నీ తండ్రికి ముందు ఇరవై ఒక్క తరాలు తరించిపోయి వాళ్ళందరూ కూడా తరించారు కాబట్టి ప్రహ్లాద నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు నీ తండ్రి గురించి నేను నీకు ఆశీర్వచనం చేస్తున్నాను నువ్వు దీర్ఘాయుష్మంతుడవై ఈ రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలన చేసి పరమ పరమభాగవతోత్తముడవై అంత్యమనందు నన్ను చేరుకుంటావు నీ కథ ఎక్కడ చెప్పబడుతుందో నీ కథ ఎక్కడ వినబడుతుందో అక్కడ నేను ప్రసన్నుడవుతాను అక్కడ నేను ఎంతో సంతోషిస్తాను ఆ సభామంటపంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నా ఆశీర్వచనము పరిపూర్ణముగా లభిస్తుంది దాని చేత రోగములు సమసిపోయి వాళ్ళందరూ కూడా ఉత్తమగతులు పొందుతారని ప్రహ్లాదోపాఖ్యానానికి శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి చేశారు అంత గొప్ప అవతారమైనటువంటి ఈ నరసింహావతారం మన ఆంధ్రదేశంలోనే వచ్చింది